కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్పై సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ సమీక్ష నిర్వహించనున్నారు. జలసౌధలోని ఇరిగేషన్ కార్యాలయంలో నిపుణులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఇప్పటికే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవ్వడంతో మేడిగడ్డ బ్యారేజ్లోని కుంగిన 7వ బ్లాక్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. 7వ బ్లాక్ను అలాగే ఉంచి రిపేర్లు చేయాలా లేదంటే పూర్తిగా తొలగించి కొత్తగా నిర్మాణం చేపట్టాలా అనే నిర్ణయం తీసుకున్నారు. ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్లో మేడిగడ్డ బ్యారేజ్లోని 7వ బ్లాక్లో సమస్య చాలా తీవ్రంగా ఉన్నట్లు తెలిపింది. అక్కడ పిల్లర్లు, బ్యారేజ్ కింద భాగం మొత్తం కుంగిపోయిందని, బ్యారేజ్ కింద నేలలో పెద్ద రంధ్రాలు ఏర్పడ్డాయని రిపోర్టులో తెలిపింది. ఈ రంధ్రాల నుంచి నీరు లీక్ అవుతూ నేలను కొట్టుకుపోయేలా చేశాయని, ఈ సమస్యకు ముఖ్య కారణం సెకండ్ ఫైట్ కటాఫ్ల నిర్మాణంలో నాణ్యత లేకపోవడమేనని తేల్చింది. నీరు లీక్ కాకుండా నిరోధించే కటాఫ్లను కూడా సరిగ్గా నిర్మించలేదని స్పష్టం చేసింది. ఈ కటాఫ్లలో మరిన్ని రంధ్రాలు ఉండే అవకాశం ఉందని, భవిష్యత్తులో ఇవి మరింత నష్టాన్ని కలిగించే అవకాశం ఉందని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ హెచ్చరించింది. ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ నిపుణులతో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు.